దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో చెప్పుకొని దీనికి ఉన్నటువంటి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటో మనం మాట్లాడుకుందాం. సో ఆర్టికల్ 19(1) సబ్ క్లాస్ ఏం చెప్తుంది sir? Right to speech and expression. Speech అంటే మాట్లాడటం. సో మనిషికి ఉన్నటువంటి మొట్టమొదటి రైట్ ఏంటి సార్ అంటే మాట్లాడటం. పశువులకి జంతువులకు ఉన్న తేడా ఏంటి సార్ అంటే పశువులు మాట్లాడలేవు, మనిషి మాట్లాడతాడు. That is the first priority. Speech అనే పదం గుర్తుపెట్టుకోండి. ఎక్స్ప్రెషన్ అంటే అర్థం ఏంటి సార్ అంటే మాట్లాడకపోవటం ఎక్స్ప్రెషన్ కిందికి వస్తుంది. ఎక్స్ప్రెషన్ అంటే నవ్వటం ఏడవటం కాదు, ఏ ఎక్స్ప్రెషన్ లేకపోవటం కూడా ఎక్స్ప్రెషన్ కిందకి వస్తుంది, గుర్తుపెట్టుకోండి అమ్మ. అంటే నీ భావాలని ప్రకటన చేస్తారు. అంటే మనం కొన్ని సందర్భాలు మాట్లాడాల్సిన పని లేదు, సీరియస్గా ఉంటే అర్థమైపోద్ది, నవ్వుతా ఉన్నామంటే అర్థమైపోతూ ఉంటుంది. మన ఫేస్లో ఉన్న కవలికలను బట్టి మనం ఏ చూపుతో చూస్తున్నాము, ఎలా ఉన్నాము, ఏంటనేది మొత్తం అర్థమైపోద్ది. That is the మాట్లాడినట్టే లెక్క, అంటే ఎక్స్ప్రెషన్ సంబంధం. తర్వాత వచ్చరికి బి అనే పదాన్ని తీసుకుందాం మనం. బి అనే పదాన్ని మనం స్మాల్ లెటర్ రాస్తాం కదా, ఆ బిని అలా కిందకి రాస్తే ఏమైంది సార్ అంటే పి అయింది. పి అంటే పీసబ్లీ అంటారన్నమాట. అంటే పీసబ్లీ అంటే శాంతియుతంగా సమావేశాలు. బి అంటే ఏంటి సార్ ఇక్కడ? పి, బి, పి అనే పదం గుర్తుపెట్టుకోండి. బిపి శాంతియుతంగా సమావేశాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక సి అంటే అర్థం ఏంటంటే అక్కడి నుంచి వద్దాం. సి అంటే కోఆపరేటివ్స్, అంటే అందరు కలవటం అనమాట. సి అంటే సి ఫర్ కోఆపరేటివ్స్ అని గుర్తుపెట్టు. కోఆపరేటివ్స్ ఇంకా సినానిమ్స్ ఏమొస్తాయి సార్ అంటే యూనియన్స్ అని, అసోసియేషన్స్ ఇవన్నీ కూడా మనకి సి కిందకి వస్తాం.